కాకినాడ జిల్లా ఏవీ నగరం సమీప గ్రామాల ప్రజలు అరవిందో కర్మాగారం నుంచి వెలువడుతున్న కాలుష్యానికి వ్యతిరేకంగా ఆందోళన చేశారు. కంపెనీ కాలుష్యాన్ని నివారించాలని, తమ డిమాండ్లను కూడా నెరవేర్చాలని వారు కోరారు. దీనిపై స్పందించిన ఆర్డీఓ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి డిమాండ్ల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
కేపీపురం పోర్ట్ అని చెప్పేసి నామకరణం చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉద్యోగస్తులు ఇక్కడ ఈ లైఫ్ బస్సులో 2000 మంది ఉంటే కేవలం 1% కూడా లేరు, అందరూ కూడా బయట వెళ్తున్నారు. ముందు మాకు మినిమం 75% అయినా సరే ముందు మా 3 పంచాయతీలు ఫిలప్ చేసిన తర్వాత ఇవ్వాలని చెప్తున్నాం. మా కుర్రలకి ఏదో తులసి పోస్టులు, టీలు ఇవ్వడం, లేదంటే బాత్రూమ్ కట్టడం ఇలాంటివి ఇస్తున్నారు. అది చాలా అసభ్యంగా ఉంది. మా వాళ్ళంటే గౌరవం లేకుండా చూస్తున్నారు. అలాగే ఇక్కడ రైతులు ఎస్సీ సోదరులు కానీ, కూలి పనులు చేసిన వాళ్ళు కానీ, అలాగే బీసీలో యాదవ్స్ కానీ, అలాగే మత్స్యకారులు కానీ, అలాగే చెట్టు బలిజ కానీ, వీళ్ళందరూ కూడా ఎవరు కూడా ఎటువంటి కాంపన్సేషన్ ఇవ్వలేదు. కేవలం మత్స్యకారులకు 1,50,000 దులుపుతున్నారు. అన్ని కేసుల్లో కూడా మా కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకున్నాం, 5 లక్షల రూపాయలు ఇవ్వాలని.